Hi to all, welcome to my channel Ashu baby. Ashwi voice కొంచెం ఇగ్నోర్ చేయండి, మా పాప వాయిస్ వస్తుంది ఏమనుకోకండి. ఎంత చెప్పినా తను అల్లరి చేస్తానండి. అదేవిధంగా మార్నింగ్ లేవగానే నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోకముందే ఇంకా అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ముందు మార్నింగ్ లేచిన తర్వాత అన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా పూజ కూడా నేను కంప్లీట్ చేసేసుకున్నాను. ఎందుకు ఇంత మార్నింగ్ హడావిడిగా చేసేసుకున్నాను అనుకున్నాను. మ్యాక్సిమం ఆ టైం అయితే లెవెన్ అయిపోతుంది. ఇంకా మా పాపని పడుకోబెట్టేసిన తర్వాత రెడీ చేసిన తర్వాత ఇంకా నేనైతే అన్నీ సర్ది పెట్టుకున్నాను. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, ఎందుకనేది కూడా మీకు చెప్తాను. అదేవిధంగా క్లీన్ చేసినాక ఏ విధంగా ఉందో చూసేసేయండి మొత్తం. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా ఉందో. నేను వచ్చిన తర్వాత కూడా చూపిస్తాను ఎలా ఉందో, ఒక్కసారి చూడండి. కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకో నేను నేను అక్కడ మాట్లాడుతున్నాను, మీకు అదే చెప్తున్నాను. బట్ ఎందుకని మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను కాబట్టి నేను ఇంకా మళ్ళీ ఇంకా వాయిస్ ఇచ్చేస్తున్నాను. తర్వాత ఇంకా బయటికి వచ్చేసిన తర్వాత ఇంకా నేను మా పాప ఇంకా మా ఆయన కూడా వచ్చేసాడు. ఇప్పుడు నేను మార్నింగ్ వెళ్దాం అనుకున్నాను, చెప్పి మార్నింగ్ కుదరట్లేదు అని చెప్పేసి ఇంకా ఆఫ్టర్నూన్ వన్ థర్టీ టూ అవుతుంది అప్పుడు మేము బయటికి వెళ్ళాము. ఇంకా అప్పుడు వెళ్ళిన తర్వాత ఇంకా నేను మా పాప మెట్రో ఎక్కి వచ్చేసినాము. ఇప్పుడు టికెట్ తీసుకునేటప్పుడు ఇంకా మా పాప కొంచెం అని చెప్పేసాను. తను తీసుకున్న తర్వాత ఇంకా మేము మా పాపతో నా లగేజ్తో ఇంకా ఎలానో అలా ట్రై చేసి వచ్చేసాను ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి. ఇంకా అయితే మా మమ్మీకి నేనైతే ఒక గిఫ్ట్ తీసుకుందామని చెప్పేసాను. ఎందుకు కూడా మీకు చెప్తాను. ఇంకా అయితే మా మమ్మీకి కూడా గిఫ్ట్ తీసేసుకుంటున్నాను. అదేంటనేది కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీళ్ళది యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఇక్కడైతే శారీస్ మాత్రం చాలా బాగుంటాయి. నేను శారీ తీసుకుపోతున్నాను. నేను ఒక శారీ తీసుకున్నా, మా మమ్మీకి అది చాలా బాగా నచ్చిందంట, అందుకని చెప్పేసి తను కూడా తీసేసుకుంటుంది. నా సేమ్ శారీనే మా చెల్లి కూడా తీసుకుంది. ఇంకా అందుకని చెప్పేసి మా అక్కడికి వెళ్ళాను. బట్ నేను తీసుకున్న కలర్ లేదని చెప్పేసి మళ్ళీ బయటకు వచ్చేసిన తర్వాత పక్కనే ఉన్న షాప్లో తీసుకున్నాను. మీకు అది కూడా వీడియో చూపించేసాను, చూపిస్తాను మీకు కూడా సర్ప్రైజ్. మమ్మీకి ఇంకా ఎప్పుడు ఇస్తానో అప్పుడే చూపించేసాను. ఇంకా తమ్ముడు వచ్చేసిన తర్వాత ఇంకా మాకైతే నా లగేజ్ మా పాపని కూడా ఇచ్చేసాను. అమ్మ నా వల్ల కాదు, నేనైతే ఇందులో చేసిన మిస్టేక్ ఏందని చెప్పి అమ్మ వాళ్ళ ఇంటి నుంచి కొద్దిగా దూరం ఉంది, ఇంకా అక్కడ నుంచి డబ్బులు ఎందుకురా నాయన అని చెప్పి నేను ఇంటికి ఆటోలో ఫార్టీ రూపీస్ అవుతాయి కదా అని చెప్పి అనుకున్నాను. అక్కడికి వెళ్దాం అనుకున్నా. నలభై రూపాయలు తగ్గిద్దామని అనుకుంటే పిసినారితనంతో ఉన్నది కాస్త మళ్ళీ ఏమైందంటే మళ్ళీ రిటర్న్ వెళ్ళి మా పాపది చెప్పుపోయిందామని చెప్పేసి మళ్ళీ రిటర్న్ మా తమ్ముడు చేసిన పనికి మళ్ళీ అటు ఇటు టూ టైమ్స్ తిరగాల్సి వచ్చిందండి. ఇలా ఉంది. ఏదో పొదుపు చేద్దామని చూస్తే ఇంకేదో అయ్యింది. మీకు కూడా ఇలాంటి ఎప్పుడన్నా జరిగితే కామెంట్లో కామెంట్ చేయండి. అది కూడా మీ బ్రదర్ వల్లనే అయితే అస్సలు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఇలాంటివి ఉంటే. ఇంకా నా ఇంకా చూ వాళ్ళిద్దరు ఆడుకుంటూ ఆడుకుంటూ ఇంకా అదే విధంగా మజా చేసుకుంటే ఇంత ఈ నుంచి ఇంత టైం వరకు వెళ్ళారు. నేనేమో అలా చేస్తే ఇలా అయ్యిందండి. ఏదో ఒక్కసారి ఎప్పుడో ఇలా మనం పొదుపు చేద్దాం అనుకుంటే ఈ పొదుపు కాస్త కూడా రివర్స్ అయిందనుకే అసలు అమ్మో మామూలుగా ఉండదు. అమ్మ వాళ్ళ ఇంటి కాడ ఇక్కడైతే నార్మల్గా బాగుంటుంది టిఫిన్ కానీ సెంటర్ కానీ. ఇక్కడ వెళ్ళాను. ఇక మొత్తానికి అయితే ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నేను అసలు చెప్పలేదు కదా మీకు. ఇంకొకటి మా తమ్ముడు ఇంకా చదువుకుంటున్నాడు అని చెప్పేసి తను కూడా వచ్చేసిండు. ఇంకా మా చెల్లి ఇక్కడ అడుగుతూ ఉంది ఏమైంది, దొరికిందా లేదా మీకు అని చెప్పేసి కూడా.
ఇంకా మొత్తానికి అయితే దొరికిందని చెప్పేసాను. ఇంకా వాడు చదువుకుంటున్నాడని చెప్పాను కదా, వాడు ఎగ్జామ్స్ అయిపోయాయని చెప్పేసి వాడు కూడా ఇంకా ఈ వచ్చేసిన తర్వాత మాకైతే చాలా బాగా అనిపించింది. మా- మమ్మీ వాళ్ళ ఫంక్షన్కి వాళ్ళు వచ్చాడని చెప్పేసి. ఇంకా అదే విధంగా ఇంటికి వచ్చేదాకా మేము స్పెషల్ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేస్తే అంతే కదండి, స్పెషల్ అసలు మామూలుగా ఉంటాయి అన్నీ ఉంటాయని చెప్పేసి ఇలా ఉంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.